Welcome to One Nation Telugu News. బీభత్సమైన ఎండలు, రోళ్లు పగిలే ఉక్కపోత, చెమటలో తడిచి ముద్దైన శరీరం, కొండలు, కోనలు, వాగులు,వంకలు, రాళ్ళు రప్పలు దాటి భర్త గెలుపు కోసం నడుము బిగించిన అర్ధాంగి శ్రీమతి శ్రీదేవమ్మ. అడుగులకు మడుగులొత్తే సౌభాగ్యాన్ని విడిచి ప్రజల మధ్య హుషారుగా సాగుతున్న మంత్రి డాక్టర్ సీదిరి అప్పలరాజు సతీమణి శ్రీమతి శ్రీదేవి ఎన్నికల ప్రచారం. మా ఇంటి బిడ్డ వచ్చిందని ప్రతి మహిళ బొట్టు పెట్టి దీవించి రాజన్నకు ఘన విజయం ఇస్తామని పూల వర్షం కురిపిస్తున్నారు. ప్రతి ఇంటికి నుండి హారతి తిలకాలతో, పూల వర్షాలతో స్వాగత సత్కారాలు అందుకుంటున్న శ్రీదేవమ్మ. ఐదు సంవత్సరాల కాలంలో మంత్రి డాక్టర్ సీదిరి చేసిన అభివృద్ధి నేడు ప్రజలు చూపిన అభిమానం రూపంలో లభించిన రిటర్న్ గిఫ్ట్ అంటూ ఆనందంతో ధీమా వ్యక్తం చేస్తున్న డాక్టర్ సీదిరి సతీమణి అడుగడుగునా బ్రహ్మరథం పలుకుతున్న ప్రజలు, ముఖ్యంగా మహిళలు వయసుతో సంబంధం లేకుండా సంబరాల నడుమ ఉల్లాసంగా ఉత్సాహంగా కొనసాగుతున్న శ్రీదేవమ్మ ఎన్నిక.
కట్టడమే వారి ఎజెండా. జనం గుండెల్లో గుడి కట్టడమే మీ జగన్ ఎజెండా.